Pranams Master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న Master గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి Master గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి Master గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా Master గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, Master గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని Master గారిని ప్రార్థిస్తూ Master యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజ మార్గ దశ నియమాలపై వ్యాఖ్యానం, ఇందులో ఒకటవ నియమం గురించి మనం చదువుకుంటూ ఉన్నాం. ఈ రెండవ భాగంలో రెండు వందల నలభై ఎనిమిదవ పేజీ నుంచి మనం ప్రారంభిద్దాం. సృష్టికి పూర్వం ప్రతిదీ ఇంచుమించుగా అచేతన స్థితిలో ఉండి మూలంలో మిళితమై ఉండేది. అయితే అవి ఆ మూలంలో ఐక్యమై వాటి వ్యక్తిగత తత్వాన్ని కోల్పోయినప్పటికీ పూర్వపు ముద్రలు మాత్రం అట్లే నిలిచిపోయాయి. ఇది ఆ సత్తత్వం యొక్క నీడ వల్లనే జరిగింది. అవి ప్రళయకాలం వరకు ఆ నీడలోనే ఉంటాయి. వాటి ఉనికి ఉన్నంతకాలం ముద్రల ప్రభావాన్ని నిలుపుకునేందుకు వాటికి సహాయపడింది అదే. ఎంతకాలం ఆ ప్రభావాన్ని అవి లోనికి గ్రహించడం కొనసాగించాయి అనే దానిని నిర్ణయించడం మానవుని ఊహకు అందనిది. సృష్టి ఆది నుండి కనీసం అస్తిత్వ కాలమంతా ఆ స్థితి కొనసాగి ఉండవచ్చు.
అవి గ్రహించిన ప్రభావం ఆ మూలశక్తి యొక్క ఆఘాతాల వల్ల కలిగిన చలనమే కాని ఇంకొకటి కాదు. ఇది ఆ ప్రభావంతో నిండి ఉండటం వలన నిశ్శబ్దంగానే క్రియాశీలంగా ఉంటుంది. ఇది అలా కొనసాగుతూ పోయింది. దీనినే కేంద్రం చుట్టూ ఉన్న అదృశ్య చలనమని అంటారు. కేంద్రీకృత శక్తి అయిన ఈ అదృశ్య చలనం ఆ శక్తి పెల్లుబిక్కి తాజాగా వెలుపలకి ప్రవేశించేందుకై చీలికను ఏర్పరుస్తుంది. అది విశ్వ పునఃసృష్టికి దారితీస్తుంది. మనిషి ఆ విధంగా ఉనికిలోకి వచ్చాడు. తన మూలమునకు తిరిగి చేరుకోవాలనే అదృశ్య తపన కూడా అతనిలో ఉదయించనారంభించింది. ఎందువలనంటే తనలో ఇముడ్చుకున్న యథార్థ సారం చాలా శక్తివంతమైనది కావడం వలన అది మనిషిని తన వైపునకు ఆకర్షించుకోనారంభించింది. ఏదైతే చలనంలోకి వచ్చిన తరువాత సృష్టికి కారణభూతంగా ఉండిందో దానిని మానవుడు కూడా సంక్రమించుకున్నాడు. అయితే అది నిశ్చల స్థితికి విరుద్ధమైనది. ఎందుకంటే దాని మూలాధారం చేతనత్వం కాబట్టి. నిశ్చల స్థితికి తిరిగి వెళ్ళిపోవాలనే ఆలోచన మనిషిలో మెదిలినప్పుడు అతనిలో ఉదయించిన చేతనత్వాన్ని సాధ్యమైనంత వరకు అదృశ్య స్థితికి తీసుకురావడం అతనికి తప్పనిసరి అయింది. అందుకు తగిన ఉపాయాలను అతడు వెదకనారంభించాడు. చివరకు ఎలాగైతే అదృశ్య చరణం అది అనుసంధానమైనట్టి ఆ పరబ్రహ్మం కంటే స్థూలమైనదో, అదేవిధంగా సత్ తత్వ లక్ష్యాన్ని సాధించుకోగలిగేలా చేసేందుకు తను కూడా స్థూలమైన దానిదేదైనా తప్పక చేపట్టాలని అతనికి బోధపడింది. ఈ తలంపే ప్రళయ సమయంలో ఉండే కుదించుకుపోయే లేదా అంతర్లీనమయ్యే స్థితిని తనలో సృష్టించుకోవాలి అనే నిశ్చయ అభిప్రాయానికి తనొచ్చేలా చేసింది. విశ్వాన్ని సమిష్టి భావంలో తీసుకున్నట్లయితే ఆ పరమాత్మ ఎలాగైతే ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో అలాగే మనిషిలో కూడా అంతటా వ్యాపించి ఉన్నాడు.
సంకోచం చెందడం ప్రారంభం కాగానే ప్రళయస్థితి వస్తుంది. మనిషిలో అదే విధమైన సంకోచం అతని వ్యక్తిగత ప్రళయానికి దారితీస్తుంది. అంటే తన స్థూల స్థితి నుండి అసలైన స్థితి వైపుగా సాగిపోనారంభిస్తాడు. ఈ సంకోచం ఊర్ధ్వముఖ ప్రవృత్తి కలది కాబట్టి అది ఎల్లప్పుడూ దిగువన మొదలై క్రమేణా ఊర్ధ్వముఖంగా సాగిపోతుంది. అందుచేత అతడు పైకి వెళ్ళాలంటే దిగువ నుండి కుంచించుకుపోవడం ప్రారంభించాలి. అందుకు ఒకే ఒక పద్ధతి ఏమిటంటే కాళ్ళు తత్సంబంధిత అంగాలను ఒకే భంగిమలోకి తీసుకువచ్చి వాటిని నిశ్చలంగా ఉంచడమే. ఏ విధంగా దానిని చేసినప్పటికీ అది చివరకు ఆసన భంగిమ అవుతుంది. అది తప్పనిసరి. ఎందుకంటే పరతత్వానికి మన మార్గాన్ని అది సుగమం చేస్తుంది. భంగిమ ఎప్పుడూ ఒకే విధంగా ఉండాలి. దీనికి కారణం ఏమిటంటే ఈ విధంగా తన నిర్దిష్ట లక్ష్య సిద్ధికై మొదట్లో దేనినైతే తీసుకుంటాడో ఆ మహాశక్తితోనే అతను సహచర్యం చేస్తాడు. ఆ విధంగా పరతత్వంతో ముడిపడియున్న ఆ భంగిమ అతని ప్రాథమిక దీక్షలో ఎంతో ఉపకరిస్తుంది. నిటారుగా కూర్చున్న భంగిమలో సంధ్యను ఆచరించడం ఎంతో లాభదాయకమని చాలా ప్రాచీన కాలం నుంచి భావించడమైనది. ఎందుకంటే ఆ భంగిమలో సాధకునిపై దైవకృప నేరుగా ప్రసరిస్తుంది. అభ్యాసి వంకర టింకరగా గాని, వాలుగా గాని లేదా అస్థిరంగా గాని కూర్చుంటే దివ్యకృప ప్రవాహానికి అవరోధం గాని అంతరాయం గాని కలుగుతుంది. ఆ విధంగా అభ్యాసికి దైవకృప యొక్క పూర్తి ప్రయోజనం చేకూరదు. అందుచేత అత్యధికమైన ఆధ్యాత్మిక ప్రయోజనం పొందాలంటే సరైన స్థిర భంగిమలో కూర్చోవాలి. నిటారుగా కూర్చోవడం తలబిరుసుతనాన్ని సూచిస్తుందని బహుశా కొందరు భావించవచ్చు. అది సరి అయిన భావన కాదు. మొత్తానికి కవాతు చేసేటప్పుడు సైనికుడు ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా భక్తుడు లేదా అభ్యాసి Master ముందు తనను నిలుపుకోవాలి. అటెన్షన్ అని అనగానే నిటారుగా కదలక మెదలక నిలబడి తన అధికారి వైపు దృష్టి నిలపడం అనేది అతనికి తప్పనిసరి.
ఇది శరీర చురుకుదనాన్ని, ఆరోగ్య స్థితిని, అప్రమత్తతను తెలియజేస్తుంది. Master ముందు కూర్చున్న అభ్యాసి విషయంలో కూడా అదే సూత్రం వర్తిస్తుంది. ముఖ్యంగా హిందువులు పాటించే శుచిత్వం నిజానికి చాలా ఉన్నతమైనది. కానీ ఇప్పుడది ఎంతగా అధోగతి పాలైందంటే కేవలం ఊహమాత్రంగానే మిగిలి ఉంది. దానికి సంబంధించిన నియమాలన్నీ పూర్తిగా మరుగున పడి కేవలం స్నానం చేయడం, కాళ్ళు కడగడం వంటివి మాత్రమే మిగిలాయి. మనం ప్రవేశించవలసిన శాశ్వతమైన పరిశుద్ధ అస్తిత్వం పూర్తిగా కాలుష్యరహితమైనది. అది పూర్తిగా పరిశుద్ధమైనది. ఈ భావనను ఆధారంగా చేసుకునే ఈ శుచిత్వ నియమం రూపొందించబడింది. మల విక్షేప ఆవరణలు లేనట్టి ఆ అత్యున్నత ప్రమాణంలోని పరమ పరిశుద్ధతను ఆదర్శంగా తీసుకొనడమైనది. మన అస్తిత్వం వీటన్నింటిలో కలుషితమై ఉన్నది. అందుచేతనే ఆ ఆదర్శానికి చాలా దిగువనున్నాం. ఆ విధంగా ఆ అత్యున్నత స్థాయికి చెందిన పరిశుద్ధతను సిద్ధింపచేసుకునే వైపుగా మన దృష్టి మరలి ఉండటం వలన బాహ్యపరమైన విధానాలన్నింటిలోనూ ముఖ్యంగా శరీర శుభ్రత విషయంలో దానిని అనుకరించనారంభించాం. ఈ ఉద్దేశమై అవలంబించిన బాహ్య పద్ధతులు మనసుపై వాటి ప్రభావాన్ని చూపనారంభించాయి. ఆ విధంగా అంతః పరిశుద్ధత కూడా వృద్ధి చెందనారంభించింది. ఈ నిరంతర ప్రక్రియకు లక్ష్యంపై గల మన దృఢమైన దృష్టి తోడవ్వగా అత్యున్నతమైన పరిశుద్ధతను సిద్ధింపచేసుకోవడంలో ఎంతగానో తోడ్పడింది. ఈ ప్రక్రియ ఆ విధంగా వేగవంతం చేయబడడం వలన నిజమైన పరిశుద్ధత అన్ని వైపుల నుండి మనలోకి ప్రవహించనారంభించింది. మనస్సు శుద్ధి కానారంభించి మంచి ఆలోచనలను ఇచ్చింది. అవి మన లక్ష్య సాధనలో మరింతగా తోడ్పడ్డాయి. ఆ విధంగా మనం రెండు విధాల లాభపడ్డాం. మనం ఇప్పటికే అంతఃశుద్ధికై సాధనోపాయాలను ఆశ్రయించాం. ఇప్పుడు బాహ్య పద్ధతులు కూడా ఈ కార్యంలో మనకు ఎంతో సహాయపడసాగాయి.
అవి రెండూ కలిసి లక్ష్యసిద్ధిలో మనకు ఎంతగానో ఉపకరించాయి. అవి రెండు ఒకదానితోనొకటి సామరస్యంగా నున్నప్పుడు అది దానికదే ఒక శక్తిగా అవుతుంది. అది మన మార్గాన్ని మరింత సుగమం చేస్తుంది. ఉన్నతంగా, మరింత ఉన్నతంగా మనం ఎదుగుతూ పోతాం. ఆ విధంగా మన పరిశుద్ధ భావన లక్ష్య సిద్ధిలో ఎంతో సమర్థవంతంగా మనకు ఉపకరించింది. ప్రప్రథమము మొదటిది అయిన నియమం సంధ్యోపాసనలను సక్రమంగా ఆచరించుటకు సంబంధించినది. దానిని అనుసరించడం ద్వారా కాలక్రమంలో చివరకు ఏ శక్తినైతే మనం పొందాలో ఆ శక్తిని గ్రహించనారంభిస్తాం. ఈ సందర్భంలో గ్రహించవలసిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, దివ్యధారలు ప్రవహించనారంభించినప్పుడు వాటి క్రియలు, ప్రతిక్రియలు ఒక స్థూల స్థితిని సృష్టించాయి. ఆ స్థితి అణువులు, పరమాణువులు వాటి వాటి ప్రత్యేకమైన రూపాల్లో, ఆకారాల్లో ఏర్పడటకు దారితీసింది. ఆ ప్రవాహపు కొనసాగింపు వేడిని సృష్టించింది. అది జీవానికి మూలాధారమై మనుగడకు మరింత ఉత్తేజాన్నిచ్చింది. అయితే ఆ ఉష్ణం అలానే నిలిచి ఉన్నప్పటికీ దాని శక్తి అధోముఖంగా మరలింది. ఊర్ధ్వముఖం, అధోముఖం అనే పదాల యొక్క నిజమైన అంతరార్థాన్ని గ్రహించడం తేలికైన విషయం కాదు. మనం అత్యున్నతమైన దాని గురించి ఆలోచించినప్పుడు మన ఊహ దానికి వ్యతిరేకమైన దానిని, అంటే అతి తక్కువ దానిని కూడా పరిగణలోనికి తీసుకుంటుంది. అంతేకాకుండా మహోన్నతము, సర్వశ్రేష్టము అయిన దాని నుండి మనం అవతరించినప్పుడు దానికి ప్రక్కనున్న స్థాయిని సహజంగానే దానికంటే తక్కువ స్థాయి అని, నిమ్న స్థాయి అని అంటాం. ఇది మన మనసులో ఎక్కువ తక్కువ అనే భావనలను ఏర్పరుస్తుంది. అధోముఖ ప్రవృత్తి తిరిగి పొందనారంభించినప్పుడు అణువులలోనికి ఉష్ణాన్ని ఏదైతే నిరవధికంగా ప్రవహింపజేస్తూ ఉన్నదో అది వాటిని ఎక్కడి నుండైతే వాటి ఉనికి మొదలయ్యిందో ఆ ఊర్ధ్వముఖం వైపుగా మార్గనిర్దేశం చేయడంలో తోడ్పడుతుంది. చలన ప్రభావం వలన జనించిన ఉష్ణం దానిని మరింత తేలికగా చేస్తుంది.
తేలికగా ఉండేది సదా ఊర్ధ్వముఖంగా ఎగిసే స్వభావం కలిగి ఉంటుంది. అంటే అది దాని మూలం వైపుగా వెళుతుంది. ఆ విధంగా దివ్యధార ప్రవాహం వల్ల చేతనత్వంలోకి వచ్చిన ప్రతిదీ మూల కేంద్రం వైపుగా ఎగిరే గుణాన్ని కలిగి ఉంటుంది. మనిషి కూడా అదే ప్రవృత్తిని పుణికిపుచ్చుకున్నాడు. అందుచేత అతని అధోముఖ ప్రవృత్తిని అరికట్టగలిగితే మూలస్థానానికి చేరాలన్న ఆలోచన అతని హృదయంలో దానంతట అదే మరలా జీవం పోసుకుంటుంది. అందుకే మనిషి సంధ్యోపాసనల యందు ఆసక్తి కనబరచనారంభిస్తాడు. ప్రకృతి తాపానికి సూర్యతాపానికి మధ్య ఎంతో వ్యత్యాసమున్నది. మొదటిది సత్తత్వం నుండి వెలువడినది. అది పూర్తిగా భౌతికత అనేది లేకుండా ఉంటుంది. ఇక భౌతికతతో కూడిన మూలం నుండి జనించిన రెండవది భారంగా ఉంటుంది. నా దృష్టిలో మొదటి దాని శక్తి లేదా బలం అని అంటే బాగా సరిపోతుంది. శక్తిలో వేడి అదృశ్య స్థితిలో ఉండగా సూర్యునిలో అది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రెండు విధాలైన తాపాలకు ఒకే పదాన్ని వాడినప్పటికీ సూర్యరశ్మిలో వెచ్చదనం మాత్రమే ఉంటే ప్రకృతి తాపం జీవకోటిని ఉద్ధరిస్తుంది, పరిరక్షిస్తుంది. ఇటువంటి సూక్ష్మాతి సూక్ష్మ విషయాలను వ్యక్తపరిచేందుకు తగిన మాటలు లేకపోవడం, సాధ్యం కాకపోవడం విచారకరమైన విషయం. ఏదో విధంగా నేను సాధ్యమైనంత మేరకు మాటల రూపంలో దానిని వ్యక్తపరచడానికి ప్రయత్నించాను. అయినా తేడాను నిజంగా తెలుసుకోవడం అనేది ఆచరణాత్మకమైన అనుభవంపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. సహజ మార్గమనే మన ఆధ్యాత్మిక శిక్షణా విధానంలో మొదట్లోనే అభ్యాసిలోని అధోముఖ ప్రవృత్తిని గురువు తన స్వయం శక్తితో బలహీనపరుస్తాడు. తద్వారా అది దానంతట అదే దివ్యత్వం వైపు మరలించబడుతుంది. ఈ మనోస్థితి ఉన్నత తలానికి చెందిన చైతన్యానికి సంబంధించినది కాగా ఆ మొదటిది నిమ్న స్థాయికి సంబంధించినది. ఈ పద్ధతిలోని ఆధ్యాత్మిక శిక్షణ యొక్క మౌలిక సూత్రం వేదాంతవేత్తలకు ఆలోచించేందుకై ఒక అవకాశాన్ని ఇస్తుంది.
దీనిని చాలా సంక్షిప్తంగా వివరించాను. ఈ సందర్భంలో మానవుని సంశయ ద్వారాలన్నింటినీ ఆ ప్రభువు మూసివేశాడు అని పేర్కొన్న ఓ గొప్ప యోగి యొక్క భావాల్ని మీ ముందుంచుతున్నాను. ఓ కవీంద్రుడు ఇలా అన్నాడు: ధారాళంగా మాట్లాడడంలోనూ వాక్చాతుర్యంలోనూ చైనా దేశపు వేదాంతవేత్త అయిన సాహెబన్ యొక్క ప్రజ్ఞను మనిషి సాధించగలడేమో గాని ఆ పరతత్వ జ్ఞానాన్ని ఎవ్వరూ పొందలేరు. ఆ ముసుగు ఏమిటో ప్రగాఢంగా యోచిస్తే గాని తెలియదు. ఆ సత్తత్వాన్ని గురించిన మన సముచిత జ్ఞానాన్ని అడ్డుకునే దాని వివరణకై నేను చెప్పేదేమిటంటే, మనం భగవంతుని గురించి ఆలోచించినప్పుడు మన ఊహ దాని చుట్టూ ఒక వలయాన్ని ఏర్పరుస్తుంది. ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని వెతికే మన మార్గాన్ని అడ్డుకునే గ్రంథి ఇదే. ఈ గ్రంథిని దాటి ఆలోచన యొక్క పరిధిని తొలగించుకోవడం సాధ్యమైతే అప్పుడు సూక్ష్మాతి సూక్ష్మ విషయాలు మనకు వెల్లడవుతాయి. అయితే దీని లోపల వేరొక వలయం కూడా ఉంటుంది. దాని ప్రతిబింబమే ఇది. మనం దానిలోనికి కూడా బలవంతంగా చొచ్చుకొని పోగలిగినట్లయితే కేంద్ర రహస్యం మనకు వెల్లడవుతుంది. అయితే మనిషి తన అస్తిత్వపు అణువులను చిన్నాభిన్నం చేయగలిగినప్పుడు మాత్రమే ఈ పరిమితులను ఛేదించడం సాధ్యమవుతుంది. కానీ ఇది చాలా అరుదుగా సాధ్యమవుతుంది. ఎందుకంటే అందుకు కావలసిన సాధనోపాయాలను చాలా అరుదైన సందర్భాలలో తప్ప ఆచరణలో పెట్టలేం. అయితే తన సంకల్ప శక్తితో అలా చేయగల మహనీయుడెవరైనా అవతరించినట్లయితే ఆ వలయం కనుమరుగవుతుంది. ఎందుకంటే అంతర్దృష్టి దాని చెల్లాచెదురైన స్థితిలో దానితో ఏకమవుతుంది కాబట్టి. కానీ దాని జ్ఞానాన్ని పొందాలంటే అంతకు మునుపు అది కలిగియున్న అదే విధమైన అస్తిత్వ రూపాన్ని దాల్చేందుకై తన అస్తిత్వపు అణువులను తిరిగి అమర్చుకోగలడం కూడా అతనికి తప్పనిసరి అవుతుంది. అటువంటి మహనీయులు అవతరించారన్న విషయం సామాన్యులు ఊహించలేరు. అట్టి మహనీయులు కొందరు ఖచ్చితంగా ఇప్పటికే వేంచేసియున్నారని నా దృష్టికి గోచరమవుతోంది.
అణువులను చెల్లాచెదురు చేసిన తర్వాత ఉండే స్థితి అదృశ్య చలనాన్ని పోలి ఉంటుంది. అందులో ఆ మహనీయుని సంకల్పం సృష్టికి పూర్వం ఎలా ఉండేదో తిరిగి మహాప్రళయం తర్వాత కూడా ఉండబోతోందో అలా నిద్రాణమై ఉంటుంది. సృష్టి ఉనికికి కారణమైనట్టి అదే నిద్రాణమైన సంకల్పం మరలా ఆ చెదిరిపోయిన అణువుల పునఃసర్దుబాటుకు దారితీస్తుంది. అప్పుడు పరిమితి అంటూ ఏదీ మిగిలి ఉండదు. Thank you master. ధన్యవాదములు.